నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, సంపద సృష్టికర్త మన నారా చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్న పార్టీ యువతతో, యువగళంతో యువతను ఉర్రూతలూగించి, అలాగే 2024లో తెలుగుదేశం పార్టీ గవర్నెన్స్ రావాలని ఒక ఉద్దేశంతో ఎంతై రాష్ట్రాన్ని మొత్తం నలుమూలల తిరిగి తెలుగుదేశం పార్టీ నాయకులలో, కార్యకర్తలలో మరియు యువతలో ఒక బలోపేతాన్ని చేసి ఒక నమ్మకాన్ని కలిగించి తెలుగుదేశం పార్టీని, రాష్ట్రాన్ని ఉర్రూతలూగిస్తున్నటువంటి నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు. అలాగే 4 దశాబ్దాల నుంచి కోట్ల అనే బ్రాండ్ని క్రియేట్ చేసుకొని ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవలు చేస్తూ 2024 ఎలక్షన్లో రాష్ట్రమంతా డోన్ నియోజకవర్గం వైపే చూస్తూ అటువంటి తరుణంలో ఒక మంచి విజయం, సంచలనాత్మకమైన విజయాన్ని జయకేతనం చేసి ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి, అలాగే వారి సతీమణి మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి, అలాగే వారి పుత్రుడు రాఘవేంద్ర రెడ్డి గారు, అలాగే వారి పుత్రికలు నివేదితమ్మ, చిత్ర గారు, వీళ్ళందరూ ఐదుగురు సమిష్టిగా కష్టపడి డోన్లో మనందరినీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి అందరి యొక్క సహకారాలతో ఈరోజు దిగ్విజయంగా ఒక మంచి విజయం సాధించి ఎమ్మెల్యే అయిన తరుణం, ఎమ్మెల్యే అయినాక వచ్చేటువంటి మొదటి మహానాడుకు ఇచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. మనందరికీ తెలుసు ఎటువంటి పరిస్థితులలో నుంచి మనం ఎటువంటి పరిస్థితికి వచ్చాము అనేది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే చాలా మందిని 2024లో మన గవర్నమెంట్ ఫామ్ అయినాక ఒకటే అడిగాను, ఎందుకు ఇంత నాయన ఆ గవర్నమెంట్ పైన వ్యతిరేకత అని వచ్చిందని చూస్తే ఇప్పుడు ఎలా ఉన్నారని ఆలోచన చేస్తే ప్రశాంతంగా ఉన్నామనే మాట మొట్టమొదటిగా వస్తా ఉంది. అంటే ఆనాడు గత 5 సంవత్సరాలలో ఏదో తెలియని భయము, ఆందోళన ఉండేది ప్రతి ఒక్కరికి. అటువంటిది ఈ రోజు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాం ప్రస్తుతానికి అనేది ఒక ఆలోచన ఉన్నందువల్లనే 2024లో మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఒక ఉద్దేశంలో అక్కడ, అలాగే ఇక్కడ కూడా జయసూర్యప్రకాష్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేయాలని వీటితో అందరూ కష్టపడి ఈ రోజు గెలిపించుకున్నారని మటుకు మనందరూ తెలియజేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక డిసిప్లైన్ పార్టీ. సర్వసాధారణంగా ఏ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు డిసిప్లైన్ లేకోకుంటే వాళ్ళే ఉండలేరు, వాళ్ళు వెళ్ళిపోతారు ఈ పార్టీలో నుంచి. అంతో ఇంతో డిసిప్లైన్ బాగున్న వాళ్ళే కంటిన్యూ అవుతుంటారు. ఇక్కడ ఈ పార్టీలో ఎటువంటి పర్సన్ నీకు డిసిప్లైన్ లేదా ఆటోమేటిక్గా నువ్వే స్లో అయిపోతుంటావు. పార్టీ విధి విధానాన్ని మనం ఖచ్చితంగా గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడికి, కార్యకర్తకు ఉందని మేము తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా చాలా మంది ఇప్పుడు ఆల్రెడీ వేరే వాళ్ళు, అవతల పార్టీ వాళ్ళు నెగటివ్ ని క్రియేట్ చేయడం స్టార్ట్ చేశారు. వాటిని మనందరం ధైర్యంగా ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఎందుకు చెప్తున్నాను అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాగంటే ఒక వాగ్దానం చేశాడంటే దాన్ని దీర్ఘకాలికంగా ఆలోచన చేసే చేస్తాడు. ఏదైనా ఎప్పుడు బాగా శాశ్వతంగా ఉంటుంది అంటే దీర్ఘకాలికంగా ఆలోచన చేసినప్పుడే శాశ్వతమైన పని ఉంటుంది. అందులో భాగంగా చెప్పాలి అనుకుంటే హైటెక్ సిటీ ఆ రోజుల్లో ఎవరు ప్రపంచం దేశంలోనే చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ పిలిపించి ఆయనకి ఒక్క 30 నిమిషాలు నాకు కేటాయించండి, నేను టైం ఇవ్వండి, అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగితే ఆయన ఇచ్చలేడు. ఫస్ట్ 5 నిమిషాలు ఇవ్వండి అని అడిగితే ఢిల్లీలో 5 నిమిషాలు అవకాశం ఇస్తే ఆయన ఒక్క చాకచక్యంగా మాట్లాడిన విధి విధానాలతో చంద్రబాబు నాయుడు గారికి 30 నిమిషాలు ఆయన అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ 30 నిమిషాల్లో మన రాష్ట్రం గురించి నీటికి ఎక్స్ప్లెయిన్ చేసి, ఇంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, ఇన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంతమంది బీటెక్ స్టూడెంట్స్ ఉన్నారు, మేము మీకు మంచి వ్యక్తుల్ని బాగా సపోర్ట్ చేయగలుగుతామని ఒక ఉద్దేశంతో చెప్పడంతో బిల్ గేట్స్ గారు దాన్ని నమ్మి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు హైటెక్ సిటీ అని మనం తెలియజేస్తున్నాం. ఆ రోజు సాఫ్ట్వేర్ గురించి మాట్లాడిన మన రాష్ట్రంలో ప్రధాన వ్యక్తి ఎవరని చూస్తే చంద్రబాబు నాయుడు. ఈ రోజు మళ్ళా ఇన్నోవేటివ్ గా ముందుకు వెళ్తున్నారు. ఏ దాంట్లో వెళ్తున్నారు అంటే ఏఐ. ఏఐ అనేది దేశమంతా చర్చించవచ్చు, ఏఐ అనేది ప్రపంచమంతా చర్చించవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏఐ గురించి స్టార్ట్ చేసి అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈరోజు ఏఐ గురించి మొదలు పెట్టడమే జరగకుండా అందులో భాగంగా క్వాంటమ్ అనే దాన్ని కూడా మీకు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ఎంత దీర్ఘకాలిక ఆలోచన అనేది మనం గుర్తు చేయాల్సిన అవసరం. దానికోసమే నేను ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. అలాగే మనకు చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ గా చెప్పారు ఎలక్షన్స్ ముందు సూపర్ 6 గురించి. సూపర్ 6 లో ఎలాంటి ప్రోగ్రామ్స్ మనం చేయబోతున్నాం, వాటిని ప్రధానంగా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అందులో భాగంగా సూపర్ 6 కి జనసేన పార్టీ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి అందరూ దానికి ఏకీభవించి ముగ్గురు చర్చించి ఆ సూపర్ 6 ప్రోగ్రామ్ ని డిసైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం తీసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఆయన మొదటి ఫైల్ సైన్ చేసింది కూడా, ఫస్ట్ కొన్ని ఫైళ్ళల్లో సైన్ చేసింది కూడా మనకు పెన్షన్ ని 3,000 నుంచి 4,000 రూపాయలు ఆ వివిధ విధానాలు తీసుకుని వచ్చి ఆల్రెడీ మీ అందరి చేతుల ద్వారా మనందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ ప్రతి నెల 1వ తారీఖు ఏదో ఒక నియోజకవర్గానికి పోవాలన్న ఉద్దేశంతో, అలాగే లోకల్ నాయకులు కూడా వాళ్ళకి సంబంధించిన ఊర్లలో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అందులో అందరూ ఆల్రెడీ ప్రతి 1వ తారీఖు చూస్తే వాట్సాప్ లో ఎవరెవరు ఏం కార్యక్రమాలకు ఎక్కడెక్కడికి పోతున్నారో కూడా మనం అందరం చూడొచ్చు.
అంతేకాకుండా అతి త్వరలో మనకి నెక్స్ట్ పాయింట్ తీసుకున్నట్లయితే గ్యాస్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, 3 సిలిండర్లు సంవత్సరానికి. అలాగే ఇప్పుడు మనం బిఎస్సి అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా మీరు చూసుకున్నట్లయితే అతి త్వరలో ఆగస్ట్ 15కి మహిళలకు ఫ్రీ బస్సు కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ అవతల వాళ్ళు సూపర్ 6 కార్యక్రమం ఎటువంటివి ఏమి చెయ్యట్లేదు అనే మాట చాలా అప్పుడే నెగటివ్ ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ మనం గమనించవచ్చు, ఎందుకు ఒకటో నెల నుంచి అన్ని స్టార్ట్ చేయకూడదు అని ఆలోచన చేస్తే సంపద చాలా ముఖ్యం. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిపోయిందని. కానీ వాటిని ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్లు దానికి వడ్డీగా అవుతున్నాయి. వాటిని అధిగమిస్తూ మళ్ళీ కొత్త వాటికి ఇవన్నీ ఇవ్వాల. అందులో భాగంగా మనం పరిశీలించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు అయితేనేమి, వీళ్ళందరూ కలిసి 20 లక్షల ఉద్యోగాలు సృష్టించాలనేది మెయిన్ ఒక ముఖ్య ఉద్దేశం. 20 లక్షల ఉద్యోగాలను సృష్టించిన పక్షంలో అందులో భాగంగా ఏం కావాలంటే చాలా సంస్థల్ని మనము మన రాష్ట్రానికి తీసుకొని రావాలి. అందులో భాగంగా ఇప్పటికి దగ్గర దగ్గర ఒక 30,000 నుంచి 40,000 కోట్లు, 50,000 కోట్ల వరకు కొన్ని సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి వచ్చాయని మీకు అందరికీ తెలుసు. అందులో భాగంగా ఇప్పుడు కొన్ని వేల పోస్టులు కూడా మీకు వచ్చినాయని మీకు అందరికీ తెలుసు. కాబట్టి సోదరులారా, మనమందరం తెలుగుదేశం పార్టీ యొక్క పటిష్టతని మనం ఖచ్చితంగా బిల్డప్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా చేయాల్సిన అవసరం ఉందంటే, ఏవైతే సంస్కరణలు తీసుకొని వస్తున్నారో, ఏవైతే సంస్థలు వస్తున్నాయో, ఏదైతే మనం ఆదాయ వనరులు పెంచుతున్నామో, ఇవన్నీ ప్రజలకు మనం తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఎప్పుడైతే 20 లక్షల ఉద్యోగాలు వచ్చాయో ఆ నుంచి వచ్చే ట్యాక్స్ తోనే ఇవన్నీ సూపర్ 6 ప్రోగ్రామ్స్ అన్ని మనం ఖచ్చితంగా రన్ చేయాల్సిన అవసరం, ఈజీగా చాలా ఈజీగా రన్ చేయొచ్చు. వాటితో పాటు కొత్తగా కూడా ఏమైనా సంస్కరణలు తీసుకొచ్చినట్లు వాటి కూడా మనం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, గత నెలన్నర క్రితం కార్పొరేషన్ లోన్లు అంటే 14 నుంచి 19లో చాలా మంది లబ్ధి చేకూరినారు కార్పొరేషన్ లోన్ల ద్వారా. 19 నుంచి 24లో కార్పొరేషన్ లోన్ అనేది లేదు. ఇప్పుడు మళ్ళా ఎవరికైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవాలన్న వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళ కోసమే ఈ కార్పొరేషన్ లోన్ అనేది చాలా ఉపయోగపడుతుంటది. అందులో భాగంగా గత కొన్ని 1.5 నెలల క్రితం మీకు బీసీ కార్పొరేషన్లు అయితేనేమి, ఓసీ కార్పొరేషన్లు అయితేనేమి, అన్ని రకాల కార్పొరేషన్ రిలీజ్ అయినాయి. ఒక 15 రోజుల క్రితం నుంచి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు కూడా రిలీజ్ అయినాయి. కాబట్టి మీ ఊర్లో మీరందరూ మీకు కావాల్సిన వ్యక్తులకు కార్పొరేషన్లలో కూడా మీరు ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. వాళ్ళందరికీ అలాగే మీరు ప్రోత్సహించి ఆ కార్పొరేషన్లో తీసుకురావాల్సి కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.